Okay, music ఆపండి. Okay okay wait. సరే ప్రతిసారి అక్కడే మాట్లాడదాం, ఈడనే స్పీచ్ కానిచ్చేస్తా, బాగానే ఉంది కదా. యాక్చువల్లీ వస్తా, అక్కడికే వస్తా.
అన్న ఏం కాదన్న, మాట్లాడండి, బాగుంది అన్న, బాగుందన్న, ఏం కాదు, బాగుందన్న, బాగుంది, బాగుంది, ఏం కాదన్న, లేపు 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 అన్న, చాలా బాగుందన్న.
అలా సరే, ఇక్కడ నుండే స్పీచ్ అంటారు, ఇక్కడ నుండే మాట్లాడదాం. అరే ఒకసారి ఆపితే మాట్లాడతారా? సో ఫస్ట్లీ ఇక్కడ రాగానే గ్రాండ్ welcome ఇచ్చిన వరంగల్ వరంగల్ ఫ్యాన్స్ అందరికీ thank you so much. And ఇక్కడికి అడగంగానే కాదనకుండా వచ్చిన కావ్య గారికి, ఎమ్మెల్యే గారికి thank you so much. అరే పది సినిమాలు అయిపోయినాయి, పది రిలీజ్లు అయిపోయినాయి. ప్రతిసారి ప్రతిసారి జీబగిలిపోయే స్పీచ్ కావాలంటే రాదు. ఏం మాట్లాడతాం చెప్పుర్రి ప్రతిసారి. So first time tense feel అవుతున్నా. ఒక్క నిమిషం రాజా మాట్లాడతా. సో అరే గుర్తొస్తలే, ఆగుర్రా. ఇంకో బొంగు ప్రిపేర్ అయినా మొత్తం మర్చిపోయి తోపినా, చట్ వేస్ట్. ప్రిపేర్ అయిందంత నేను ప్రిపేర్ అయిందంతా మర్చిపోయి తోపినా, చిట్టి కూడా పడేసిన జోష్లా. సో అందరు ఒకసారి, సో ప్రతిసారి పగిలిపోయే స్పీచ్ కావాలంటే ప్రిపేర్ కాలేమట్లా. నేను ఎప్పుడూ ప్రిపేర్ కాలేదు, ఈరోజు కూడా ఏం మాట్లాడాలో తెలీదు. కానీ నాకు ఈరోజు ఒకరు కనిపిస్తున్నారు, అదే నా కెమెరా లైవా, అక్కడ నుండి చూస్తున్నాడు ఒకడు.
వాడు యూట్యూబ్లో నుండి చూస్తుండా, టీవీలో లైవ్ చూస్తుండా, లేదా తర్వాత రోజు క్లిప్ పెట్టుకొని చూస్తుండో నాకు తెలీదు. ఆడికి ఒక పని ఉంది. ఆడికి ఏం పని అంటే కష్టపడి సినిమా చేసుకొని ఏదో జోష్లో సినిమా ప్రమోట్ చేసుకుంటూ మా వాళ్ళ కష్టం చెప్పుకుంటూ ఏదో మాట్లాడితే దాంట్లో నుండి ఇంత ముక్క తీసి డిస్ప్లే పిక్చర్ మార్చుకొని ట్విట్టర్లో వేసి ట్రోల్ చేయడం అదే ఆడి పని. అరే నీకే చెప్తున్నా, నీకే చెప్తున్నా, నీకే జాంటా కూడా వీకలేరు ఎవరు. మేము ఇట్లనే మాట్లాడతాం, మా సినిమాని ఇట్లనే ప్రమోట్ చేసుకుంటాం, మేము ఏ తప్పు చేయట్లేదు, గర్వంగా దొంగతనాలు చేయట్లేదు, ఏం చేయట్లేదు, సినిమాలు చేస్తున్నాం. సో నేను ట్రోల్ చేసిన వాళ్ళను, మా గురించి తక్కువ మాట్లాడిన వాళ్ళను, వీళ్ళని ఎవ్వరిని ఏమనట్లేను. ఎందుకు తెలుసా? ఈ సినిమా తర్వాత ఈ సినిమా తర్వాత నేను క్రిటిక్స్ని కానీ రివ్యూవర్స్ని కానీ ఎవరి గురించి ఏమీ మాట్లాడను. This will be my last film. I'm going to speak about critics or reviews, like ఎవరైనా వెల్ విషర్స్ అందరి గురించి. ఎందుకో చెప్తా, మళ్ళీ చెప్తున్నా, this is the last film. Freedom of speech అందరికి ఉంది. మీకు అనిపించిన ఒపీనియన్లు రాయండి, మీకు అనిపించిన రివ్యూలు రాయండి, మీకు అనిపించిన ది ఏదైనా రాయండి. పర్సనల్ లెవెల్లో అటాక్ చేస్తే మాత్రం ఈ పగులుద్ది. సినిమాల గురించి రాయండి. అండ్ మాకు మంచి సినిమాలు తీయడానికి మీరే, మాకు మంచి మాకు మంచి సినిమాలు తీయడానికి మీరే ఇన్స్పిరే లైక్ మీరే మోటివేషన్ చేసేది. మీకు కూడా నచ్చే సినిమా తీయాలి అని అందరికి నచ్చే సినిమా మేము ఏ రోజు తీయలేం. కాకపోతే మళ్ళీ చెప్తున్నా, సినిమాల గురించి రాయండి, తీయండి. మీ పర్సనల్ ఒపీనియన్ మీరు చెప్పినప్పుడు మీ పర్సనల్ ఒపీనియన్ నచ్చిందో లేదో చెప్పే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ మాకు కూడా ఉంది. సో మీరు పర్సనల్ తీసుకోవద్దు మేము రెస్పాండ్ అయినప్పుడు. బట్ we cinema వాళ్ళకి కానీ, యాక్టర్లకు కానీ, డైరెక్టర్లకు కానీ మాకెవ్వరికి ఒక రివ్యూవర్ అంటే, ఒక క్రిటిక్ అంటే చిన్న చూపు కానీ హేట్రెడ్ కానీ ఎప్పుడూ లేదు. When it comes to personal attack, when it comes to అంటే ఒకళ్ళు బాధపడేటప్పుడు మాట్లాడినప్పుడు మాత్రమే మాకు కోపం వస్తుంది.
సో ఈ సినిమా తర్వాత నుండి నేను చెప్తున్నా, నేను Vishwak Sen అనే నేను రివ్యూయర్స్ గురించి కానీ క్రిటిక్స్ గురించి కానీ నేను మాట్లాడడం, మాకేం ప్రాబ్లం లేదు. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు రాసుకోండి, మేము మిమ్మల్ని ఇంప్రెస్ చేయడానికి సినిమాలు తీస్తాం. That is our responsibility. But you guys also should be responsible while writing about our cinema and us, especially మా గురించి రాసినప్పుడు. అండ్ ఏంది ఛాలెంజ్ కావాలా? ఛాలెంజ్ ఇస్తారా? ఛాలెంజ్ ఇస్తారా ప్రతి సినిమాకి? ఒక సినిమాకి మిమ్మల్ని పిలుచుకోవాలంటే ఛాలెంజ్ ఇస్తారా? మొన్ననే సినిమా చూసుకున్నా, మొన్ననే mechanic rocky సినిమా చూసుకున్నా. ఈ సినిమాకి ఆడకపోతే షర్ట్ లేకుండా చెక్ పోస్ట్లో తిరుగుతా, ఫిలిం నగర్లో నీళ్లు ఖాళీ చేస్తా, ఇట్లాంటివి ఏం మాట్లాడదలుచుకోవట్లేను నేను. సినిమా హిట్ అయినా ఫ్లాప్ అయినా నా చొక్కా నా ఒంటి మీదనే ఉంటుంది, నా ఇల్లు జూబ్లీహిల్స్లోనే ఉంటుంది. నేను ఇంకో సినిమా తీస్తా, అది ఉన్నా దొబ్బినా మళ్ళీ మళ్ళీ సినిమా తీస్తా. పూరి జగన్నాథ్ గారు రాసినట్టు, రవితేజ అన్న చెప్పినట్టు మాకు తెలిసిందల్లా ఒకటే, సినిమా సినిమా సినిమా. అంతే ప్రాణం పెట్టి ఈ సినిమా తీసినాం. అండ్ నా వెళ్ళిపోమాకే అనే సినిమా తీసినప్పుడు చాలామందిని రి రిక్వెస్ట్ చేసుకుంటుండే షేర్ చేయమని, కొంచెం పబ్లిసిటీ చేయమని. కానీ ఫలక్నామా దాస్ అనే సినిమా తీసినప్పటి నుండి ఈ రోజు వరకు నాకు నాకు అండా దండ ప్రతి చోట నిల్చున్నది మీరు మాత్రమే, మీరు మాత్రమే. సో ఈరోజు ఈ ఒంటి మీద ఉన్న సూట్ అన్నా, నేను తినే ప్రతి మెతుకు మీద మీ పేరు రాసి ఉంటుంది. Thank you so much ఈ లైఫ్ ఇచ్చినందుకు. నాకు ఈ లైఫ్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much, thank you కాళ్ళ మీద పడినందుకు. సో నేను ఇంకొక విషయం, సాయంత్రమే సాయంత్రమే మన pride of Indian cinema Pushpa trailer రావడం జరిగింది. భారతదేశం అంతా తెలుగోడిగా మనం గర్వపడే సినిమా ఆ పుష్ప ట్రైలర్ ఈరోజు వచ్చింది, ఇరగదీసేసింది లైక్ we know. So ఈరోజు పుష్ప ట్రైలర్ చూడండి. మా ట్రైలర్ మా ట్రైలర్ రేపు మార్నింగ్ పదకొండింటికి రిలీజ్ చేస్తాం. రేపు మా ట్రైలర్ చూడండి. సో డిసెంబర్ ఆగారం మాట్లాడి. సో ఈరోజు పుష్ప ట్రైలర్ చూడండి, రేపు పదకొండింటికి మా ట్రైలర్ వస్తుంది, అది కూడా చూడండి. Thank you once again. And మా టీం గురించి ఒక్కసారి, మా director Raviteja, he will be one of the biggest director in Telugu very soon. And my two beautiful heroines, ఇద్దరు ఇద్దరు చాలా పేషెంట్గా సినిమాతో ఉన్నారు. Thank you Meenakshi, thank you Shraddha. Because one year నుండి నేను గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి ఇది రెండు సినిమాలు చేస్తున్నా కూడా they were bearing with me. And నా చాలా పెద్ద సపోర్ట్ సిస్టమ్ రామ్ టల్లూరి గారు, మీరు లేకపోతే ఈ సినిమా చాలా ఇంపాసిబుల్ సార్. డెఫినెట్లీ మీరు ఈరోజు షర్ట్ వేసుకు రాలేదు కానీ మీరు కాలర్ ఎత్తుకునేటట్టు చేస్తా. చాలా మంచి సినిమా తీసినాం మనము, దర్జాగా ఉందాం. అండ్ ట్వంటీ ఫస్ట్ రోజు పెయిడ్ ప్రివ్యూస్ ఉంటాయి ప్రతి సిటీలో. నిజంగానే ఒళ్ళు పొగరు ఎక్కువ, ఓవర్ కాన్ఫిడెన్స్తోనో చెప్పట్లేను. ట్వంటీ ఫస్ట్ రోజు పెయిడ్ ప్రీమియర్స్కి రండి. నాకు నేను చేసిన పది సినిమాల ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, చాలా మంచి సినిమా తీసాము. నేను ఇప్పటివరకు చేసిన అన్ని సినిమాల కంటే చాలా వెరైటీ సినిమా. అండ్ చాలా అంటే మీకు ఒక ఫైవ్ మినిట్స్ కూడా బోర్ కొట్టని cinema. Come on twenty first, watch the film కుదిరిన వాళ్ళు. అండ్ మీరు బాగుంది అని చెప్తే ట్వంటీ సెకండ్ రోజు మా మిగిలిన ఆడియన్స్ వస్తారు. ఇది మళ్ళీ చెప్తున్నా, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు, నా సినిమా మీద నాకున్న నమ్మకం. So twenty first paid previews రండి, చూడండి. అండ్ ఈ జర్నీలో ఉన్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much. And మా D O P Manoj Reddy, Manoj thanks a lot. Visuals అదిరిపోయినాయి. You you are going to be appreciated so much after the release. And మా music director Jakes Bejoy, one of the biggest X factor మా సినిమాకి, చాలా అద్భుతమైన ఆర్ఆర్ ఇస్తున్నాడు. So watch film on twenty second world wide theatrical release. Thank you one and all. ఒక నిమిషం, ఏమన్నా మర్చిపోయినా గుర్తు తెచ్చుకుంటున్నా. అండ్ ఇంత మంచి ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన, ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఫస్ట్ సినిమా నుండి చాలాసార్లు సపోర్ట్ చేసిన శ్రేయస్ మీడియాకి thank you so much Shreyas media. And పిలవంగానే కాదనకుండా వచ్చిన కావ్య గారికి, ఎమ్మెల్యే గారికి thank you so much sir. మీ వరంగల్ చాలా బాగా రిసీవ్ చేసుకుంది మమ్మల్ని. అండ్ మీకు కూడా thank you so much. Definitely ఇప్పుడు తెలంగాణలో స్టార్ట్ అయిన ప్రీ రిలీజ్ ఆంధ్రాలో సక్సెస్ మీట్తో ఎండ్ అవుతుంది అనుకుంటున్నాం. అండ్ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి పేరు పేరున thank you so much.
Jai Hind.
Thank you sir. అక్కడ ఫ్యాన్స్ అభిమానం మీ సొంతం, మీకోసం ఫ్యాన్స్ చూసారా, మీ మీద ప్రేమతో మా వరంగల్ ఫ్యాన్స్ మీ యొక్క గజమాల తెచ్చారు. Thank you Warangal, thank you so much for your love on Mass Ka Das Vishwak Sen garu. Thank you so much. And K L M Fashion Mall, keep loving more presents pre-release event of Mechanic Rocky powered by Deccan Chai, Hyderabad Flavor, a division of Shreyas Group. Associate sponsor Priya Gold, Jewelry partner Vega Jewelers, Telangana, A P, U S A, and health partner Yoda. Diagnostics Pharmacy Clinic on Kola.